సార్, ఇక్కడ కోటిరెడ్డి ఎమ్మెల్సీ భగత్ రెండు వర్గాలతోటి రెడ్డి సామాజిక వర్గం, బీసీ సామాజిక వర్గాన్ని అనగదొక్కింది. అందుకోసం నేను బీసీగా ఓడిపోయినా అని చెప్పేసి అక్కడున్న బీసీ నాయకులు భగత్కు ఒత్తాసు పలుకుతున్నారు. ఏదైనా కరెక్ట్?
ఇక్కడ వచ్చేసి మన అడ్వకేట్ కోటిరెడ్డి సార్ ఇంతకుముందు ఏంది, ఈరోజు ఆయన ఎమ్మెల్సీగా ఉండటానికి గల కారణం ఏంటంటే నోముల భగత్ని ఒంటి చేతుల మీద గెలిపేయడానికి ఆయన ప్రయత్నం చేసిండు. ఆయన ప్రయత్నించిండు కాబట్టి ఇక్కడ ఈయన ఎమ్మెల్యే కూడా అయింది సార్. అది తప్పు. ఎందుకంటే కుల మతాలకు అతీతంగా ఆయనను ఎంతో ఒక సొంత బిడ్డగా ఈయన గౌరవించిండు. కానీ ఆ గౌరవాన్ని ఈయన వచ్చిన తర్వాత, ఈయన ఎమ్మెల్యే అయిన తర్వాత, అంతకుముందేమో బాబాయ్ బాబాయ్ సార్ సార్ అని చెప్పేసి తిరిగిండు. మేము అదే పార్టీలో పనిచేసినాం కాబట్టి ఎవరి మీద ఒక అబద్ధపు నింద వేయడానికి కూడా మాకు ఆలోచన లేదు. ఖచ్చితంగా ఆయన లేకపోతే ఈయన ఎమ్మెల్యే కూడా కాకపోయేది. ఆయన ఎమ్మెల్యే అయింది కాబట్టి ఈయనకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చిండు. ఆయన 100% ఎక్కడ కూడా ఈ యొక్క వివక్ష అనేది లేదు సార్. ఏదైనా ఉంటే పుట్టించుకోవడం మాత్రం ఉన్నది. ఇప్పుడు ఈయన ఓటమి పాలు చేయాలని చెప్పి అనుకుంటే ఆయన ఎందుకు గెలిపిస్తాడు? ఆయనకు ఆ రోజు పదవి లేదు కదా సార్. ఏది ఎమ్మెల్సీ కోటిరెడ్డి గారికి పదవి లేదు. ఇప్పుడు ఈయన గెలిచిన తర్వాత పదవి వచ్చింది. పదవి లేక ముందుకైతే ఆయన పూర్తిగా అహర్నిశలు కష్టపడి నిన్ను గెలిపించడంలో కంకణం బద్దులయ్యారు కదా. అంతేగాని ఈయన ఏదైనా ఉంటే సూటిగా అది కాదు ఇది పోదు అని చెప్పేసి అని నువ్వు పని చేస్తావా చేయవా పక్కకు పెట్టు, నేను నీ దగ్గరికి ఒక ఎమ్మెల్యేగా మీ దగ్గరికి నా సమస్యల పట్ల చెప్పుకుంటానికి వచ్చిన, నువ్వు కూల్గా కూర్చోబెట్టేసి మాట్లాడి చెప్తే బాగుంటుంది. నా మీద నువ్వు అసూయగా ప్రవర్తించేస్తే నేను నీ దగ్గర ఏం చెప్పుకుంటా సార్? అంతవరకు ఆ రకంగా జరిగింది సార్. దీంట్లో కుల మతాలకు అతీతంగానే వీళ్ళు నడిపించిర్రు. లేకపోతే ఈ యొక్క ఎమ్మెల్సీ కోటిరెడ్డికి చాలా ఎత్తున వాస్తవంగా పెద్ద ఫాలోయింగ్ ఉన్నది సార్ ఆయనకి. ఎందుకంటే ఆయన కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేసిండు. ఆ పనిచేసిన దాంట్లో భాగంగా పరిచయాలు కావచ్చు, ప్రతి ఒక్క అడ్వకేట్గా ఉండేసి వాళ్ళకి ఎన్నో రకాల సేవలు అందించిండు కాబట్టి ఆయనకు ఉన్నటువంటి ఫేత్తోనే ఈయన గెలుపు జరిగింది. అంతే తప్ప కానీ వేరే ఆలోచన ఏం లేదు సార్.